ఈరోజు హరివానం పెద్ద ఆయన ఆదినారాయణ రెడ్డి, అలాగే వేదిక పైనటువంటి ఈరోజు దీక్షలకు వీరసేవ వాళ్ళు ఈ జిల్లా కోసము దీక్ష కూర్చోవడం జరిగింది. మనం ఒకటి అడిగేది, మన ఆదోని జిల్లా చేయాలంటే మాత్రము ఏ అధికార పార్టీ వచ్చినా మన ఆదోని పట్టించుకునే పరిస్థితి లేదని చెప్తున్నారు. ఎందుకంటే ఆదోని అంటే చిన్న చూపుగా చూస్తున్నారు. ఆదోని అనేది రెండో బాంబే కింద ఎవ్వరు కూడా ఆలోచన చేయడం లేదు. ఎక్కడో మార్కాపురం దాంట్లోకి ఆత్మకూరు కలుపుతున్నారు తప్ప మన జిల్లాలో మన ఆదోని జిల్లా చేయాలంటే ఎందుకు పట్టించుకోవడం లేదని ఏ ప్రభుత్వాలైనా, అప్పట్లో మా ప్రభుత్వం ఉన్నా కూడా మా ప్రభుత్వంలో కూడా జిల్లా చేయలేకపోయింది ఆదోని కూడా. తప్పకుండా మేమందరూ కోరేది దీనికోసం పోరాడతాం, ఎంతవరకైనా పోతాం, ఆగే ప్రసక్తే లేదు. ఎందుకంటే మేము మాకు ఏ దీని కింద అభివృద్ధి జరగాలంటే జిల్లా కావాల్సిందే. ఏ లేకపోతే జిల్లా కాకపోతే ఏ అభివృద్ధి జరగదు, జరగబోదు. మాకు వచ్చే నీరు వాటా కూడా, నీళ్లు కూడా సరిగ్గా రావడం లేదు. ఏమనంటే కోడూరు తీసుకుపోతామంటారు. అక్కడ రైతులే, వాళ్ళకి వద్దని చెప్పడం లేదు. కానీ మా జిల్లా సపరేట్ అయితే మా వాటా మాకుంటుంది, మా జిల్లా అభివృద్ధి జరుగుతుంది, అన్ని నియోజకవర్గాలు కూడా అభివృద్ధి జరుగుతాయని చెప్తున్నా. ఎందుకంటే జిల్లా కావాలనే ప్రతి ఒక్కరికి ఆశ ఉంది. మా 5 నియోజకవర్గాలు ఎంతో వెనుకబడిన ప్రాంతాలు. అందుకే తప్పకుండా ఏ అధికార పార్టీ ఉన్నా అందరు కలిసిమెలిసిగా దీన్ని జిల్లాగా పోరాడాల్సిన అవసరం అందరికీ ఉంది. తప్పకుండా అందరూ ఆలోచన చేసుకోవాలి. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ జిల్లా కావాలని కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ రోజు ఈ సభాముఖానికి తెలియజేస్తున్నా. ఎందుకంటే జిల్లా అయితే అందరూ మీకు తెలుసు, పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా తెలుసు, నాయకులకు తెలుసు, అన్ని పార్టీ వర్గాలకు తెలుసు జిల్లా అయితే ఎంత అభివృద్ధి జరుగుతుందని. కానీ కొంతమంది నోరు మెదపడం లేదు. మెదపాల్సిందే, అన్ని పార్టీలు మాట్లాడాల్సిందే, తప్పకుండా అన్ని పార్టీలు పార్టిసిపేట్ చేయాల్సిందే. ఎందుకంటే తప్పకుండా అన్ని పార్టీలు చేస్తేనే తప్ప ఈరోజు మార్కాపురం అన్ని పార్టీలు చేసినందుకే ఈరోజు మార్కాపురంని చేయడం జరిగింది. అలాగే ఇక్కడ కూడా మా ఆదోనిలో అన్ని పార్టీలు మాట్లాడితే తప్ప ఈ జిల్లా కాదు. అందుకే దయచేసి అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా, అధికార పార్టీ కూటమి వాళ్ళకైతేమి, ప్రతిపక్ష పార్టీ మా వైఎస్ఆర్ పార్టీకి అయితేమి, ఇంకా ఎన్నో సిపిఎం, సిపిఐ అలాగే ఎన్నో పార్టీలు కూడా ఉన్నాయి. అన్ని పార్టీలు పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఈరోజు మనం జిల్లాను చేసుకోవడానికి అన్ని నియోజకవర్గాల నుంచి పోరాడతాం, తప్పకుండా చేస్తాం. మా సహకారాలు మా నియోజకవర్గం నుంచి ఎప్పుడు మీకు ఉంటుందని, నా జిల్లా కోసం మేము ఎప్పుడు అందుబాటులో ఉంటామని కూడా సభాముఖంగా తెలుసు. నా భుజాల మీద మోసుకుని చేస్తా, కానీ తప్పకుండా అందరూ మోయాలి దీన్ని. ఇప్పుడు ఒక పార్టీ వాళ్ళు మోస్తే మోసే పరిస్థితి కాదు ఇది. అన్ని పార్టీలు చేసే వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు విద్యార్థులు ప్రతి ఒక్కరు బయటకు వస్తే తప్ప మనం జిల్లా సాధించలేమని చెప్తున్నా. అందరు తప్పకుండా బయటికి రావాల్సిందే. అందరూ విద్యార్థులైతేమి, రైతులైతేమి, ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులైతేమి, అన్ని పార్టీల వాళ్ళు అయితేమి, ప్రతి ఒక్క కుల మత భేదాలు లేకుండా అన్ని వర్గాలు బయటకు వస్తే తప్ప ఈ జిల్లా సాధించలేము. తప్పకుండా అందరు ముందు బయటికి రావాల్సిందే. మహిళలతో కూడా అక్కా చెల్లెలతో సహా బయటికి రావాల్సిందే. అప్పుడు మనం తప్పకుండా మనం జిల్లా చేసుకుంటాము. తప్పకుండా భుజాల మీద నేను ఒకటే కాదు, అందరం వస్తాం. మీకు ఎప్పుడు కావాలంటే, మీకు ఏం కావాలి కోరిక అంటే, మీకు ఏ సాయం కావాలంటే తప్పకుండా మా అన్న చెప్పినట్లు తప్పకుండా ముందుంటాను. నాలుగోసారి నన్ను ఎమ్మెల్యే ఆశీర్వదించారు, తప్పకుండా ఐదోసారి కూడా అవుతా అని చెప్పినాడు మా అన్న. తప్పకుండా రాఘవేంద్ర స్వామి అందరి ఆశీర్వాదంతో కూడా అవుతా అని మీ అందరినీ కోరుకుంటున్నాను.
వైసీపీ గవర్నమెంట్ లో మెడికల్ కాలేజీలు ఆగిపోయాయని చెప్పి వైసీపీ వాళ్ళు మెడికల్ కాలేజ్ గురించి ప్రజలకు తీసుకెళ్తున్నారు. కానీ ఆదోని జిల్లా కావాలనే విషయాన్ని 5 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కానీ రాజకీయ పార్టీల వాళ్ళు కానీ ప్రజలలోకి తీసుకుపోయిన దాఖలాలు లేవు. దానికి మీ పార్టీ తరఫున మీరు ఏం చేస్తున్నారో చెప్పండి.
తప్పకుండా మా అధిష్టానంతో కూడా మేము మాట్లాడి తప్పకుండా జగన్మోహన్ రెడ్డితో ఈ జిల్లా గురించి ఎప్పుడు మెడికల్ కాలేజ్ ఎలా పోరాడుతున్నామో తప్పకుండా జిల్లా గురించి కూడా మేము పోరాడాల్సింది కోరుతాము. తప్పకుండా ఆయన ఇప్పుడే చెప్పాడు పెద్ద ఆయన, సబ్ కలెక్టర్ గారు లేకుండా ఉండే పోస్ట్ని ఇక్కడ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని. జిల్లా చేయకపోయినా ఆ పోస్ట్ తీసుకురాగలిగాడని. అందుకే తప్పకుండా ఆయన కూడా జిల్లా చేయాలని ఆలోచనే ఉంది. కానీ ఇంకా కొంతమంది అడుగుతారేమో అన్న ఆలోచనతో ఆయన కొంతవరకు అప్పుడు దీన్ని ఒక సబ్ కలెక్టర్గా డివిజన్లుగా కూడా చేయడం జరిగింది. అన్ని డివిజన్లు కూడా చేయడం జరిగింది. తప్పకుండా మా మెడికల్ కాలేజ్ ఎలా పోరాడతామో మేము తప్పకుండా పోరాడతాము. మీ మీడియా మిత్రులు కూడా ఒకటి కోరుతున్నాం, తప్పకుండా కూటమి ప్రభుత్వం కూడా కోరాలి. మీరు మమ్మల్ని ఎలా అడుగుతున్నారో మెడికల్ కాలేజీల కోసం పోరాడుతున్నారని, తప్పకుండా జిల్లా కోసం మెడికల్ కాలేజీలు కూడా వారు కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు అయితే మీ పత్రికా మీడియా వాళ్ళు అయితే, పేపర్ వాళ్ళు అయితే మీ తప్పకుండా అందరూ మీరు కూడా వాళ్ళు చెప్పి అందరు సహకరిస్తే తప్పకుండా జిల్లా సాధిస్తాము, సాధించుకుంటామని కూడా చెప్తున్నా.
కాబట్టి ఆదోని జిల్లా కావాలంటే ప్రజాప్రతినిధులే దిగి రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఆల్రెడీ ఆదోని ఎమ్మెల్యే గారు ఆదోని జిల్లా కావడానికి ఆమరణ దీక్ష చేయడానికి రెడీగా ఉన్నారు సార్. మీరు మీ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న మీరు ఏం చెప్తారు సార్?
మేము కూడా మా నియోజకవర్గంలో పెట్టి ఇప్పుడు అన్న అడిగాడు, తప్పకుండా పెట్టాలి, తప్పకుండా సహకరిస్తాము, తప్పకుండా జిల్లా కోసం మా నియోజకవర్గం తరఫున మేము కూడా చేస్తామని చెప్తున్నాం.
ప్రజల కోసం మీరు పదవికి త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్ ఆదోని జిల్లా చేయడానికి?
ప్రజల కోసము త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే జిల్లా కావాలి, దానికి కూటమి ప్రభుత్వం కూడా ఉందో లేదో ఒకసారి అడగండి.
అంటే
నేను ఒకటే చేస్తే అవుతుందంటే తప్పకుండా చేస్తా.
గతంలో మీ వైసీపీ వాళ్ళు
నేను చేస్తే తప్పకుండా అవుతుంది అనేట్లుంటే జిల్లా తప్పకుండా అవుతా అంటే చేస్తా.
కావచ్చు కదా సార్, మీరు 4 సార్లు ఎమ్మెల్యే ఉన్నారు, మీరు చేసే
నాలుగోసారి అయినా ఐదోసారి అయినా ఎన్నిసార్లు అయినా కూడా నేను ఒకటే కోరేది, నేను చేస్తే అవుతా అంటే తప్పకుండా నా జిల్లా కోసం తప్పకుండా నేను రాజీనామా చేస్తానని చెప్తున్నా.
అంటే గతంలో మీ సోదరులే మీరు అడ్డుకున్నారని చెప్పి ఒక అపోహ, జనాల్లో ఒక అపోహ ఉంది సార్.
ఎప్పుడు మేము అడ్డుకునే ప్రసక్తే లేదు. ఎవరన్నా జిల్లా కోసం అడ్డుకునే పరిస్థితి ఉంటుంది అని ఒకసారి ఆలోచించాలి. జిల్లా కావాలనే కోరుతాం తప్ప ఆ రోజు సాయిప్రసాద్ రెడ్డి మెడికల్ కాలేజ్ పోరా అంటాడు, జిల్లాకి ఎందుకు వద్దంటాడు?
ప్రజల్లో ఒక అనుమానం.
ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మెడికల్ కాలేజ్ వద్దనే వాళ్ళు కూటమి ప్రభుత్వమే, జిల్లా వద్దనేది కూడా వాళ్ళే. మరి మార్కాపురము ఇవన్నీ కావడం ఎందుకు, మన ఆదోని ఎందుకు కావడం లేదు ఒకసారి ఆలోచన చేయండి. మీరు కూడా ఆలోచన చేయాలి. ఊరికే బరువు మోస్తాం లేని ప్రతిపక్ష పార్టీ మీద వైఎస్ఆర్ మీద దొబ్బడం మంచిది కాదు. తప్పకుండా జిల్లా అవుతుందంటే తప్పకుండా నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దానికి జిల్లా చేస్తారా లేదా అనేది మీరు ఆలోచన చేసి తప్పకుండా కూటమి ప్రభుత్వం అడగండి, సీఎం గారిని అడగండి. తప్పకుండా ఆయన రాజీనామా చేస్తే చేస్తాను జిల్లా అంటే తప్పకుండా చేస్తా.
Sir thank you.
నిధులు ఒప్పుకుంటుంది కాకపోయినా కూడా ఆయన ఒక మాట మీద చేసినాడు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆదోనికి వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు సార్, గుర్తించండి, ఆదోని ప్రాంతము ఏజెన్సీ కన్నా వెనకబడిందని చెప్పి గుర్తించి ఇక్కడ సబ్ కలెక్టర్ పోస్ట్ చేసి ఆడాను కూడా ఏర్పాటు చేసిన వాస్తవం. నిధులు రాకపోయినా గుర్తించినాడు. గుర్తినందుకు జగన్మోహన్ రెడ్డి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదే స్ఫూర్తితో ఇప్పుడు 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు తమ్ముడు, 4 సార్లు ఎమ్మెల్యే రికార్డు సృష్టించినాడు. నేను సార్ మిమ్మల్ని కోరేది ప్రత్యేకంగా, నాకంటే చిన్నవాడు కాబట్టి తమ్ముడిని సంబోధిస్తున్నందుకు ఏమనుకోవద్దండి. మీరు గనక ఈ జిల్లా సాధన భుజస్కంధాల మీద వేసుకుని సాధిస్తే 5వసారి ఎమ్మెల్యే ఖచ్చితంగా అవుతారు, ప్రజలు ఆశీర్వదిస్తారు. దయచేసి స్వీకరించండి అని చెప్పేసి మేము ఆదోని జిల్లా జేఏసీ తరఫున ప్రత్యేకంగా కోరుతున్నాం సార్. అది అవసరం సార్. మీకున్న పట్టుదల, మీకు ఉన్నటువంటి భగవంతుని ఆశీర్వాదాలు, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి ఆశీర్వాదాలు మీకు ఎల్లవేళలా ఉంటాయి. ఇది సాధ్యము మీకు అవుతుందని చెప్పేసి కోరుతున్నా. మిమ్మల్ని పొగడ్డం లేదు సార్, మీ శక్తిని మీకు గుర్తు చేస్తున్నాను. Thank you.